ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తులరాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతూ ఉన్నాం. ఆగస్టు 24వ తేదీ ఆదివారం సాయంత్రం 4 గంటలు దాటాక thularasi వారికి ఒక బంధంతో మీకు జరగబోయేది ఇదే. మరి ఇంతకీ ఆగస్టు 24వ తేదీ ఆదివారం సాయంత్రం 4 గంటల తర్వాత thularasi వారికి అసలు ఏం జరగబోతుంది, ఎలాంటి మార్పులు రాబోతున్నాయి, ఏ బంధంతో మీకు ఏం జరగబోతుంది, అసలు ఇంతకు ఆ బంధం గల వ్యక్తి ఎవరు, ఇటువంటి ఎన్నో విషయాలతో పాటుగా రాబోయే రోజుల్లో గ్రహ సంచారం ఏ విధంగా ఉంది,
శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఇటువంటి ఏ సమస్యలు ఉన్నా కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number 8897741766.
జ్యోతిష పండితులు ఎటువంటి సూచనలు చేస్తూ ఉన్నారో ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్క thularasi వారు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. thularasi, ఈ రాశికి అధిపతి శుక్రుడు. రాశి చక్రంలో thularasi 7వది, చిత్త 3 4 పదాలు, స్వాతి 4 పదాలు మరియు విశాఖ 3 పాదాలు జన్మించిన వారు తులరాశికి చెందిన వారవుతారు. ఇకపోతే తులరాశిలో జన్మించిన వ్యక్తులకు గుణగణాలు ఏ విధంగా ఉంటాయంటే, ఈ రాశిలో జన్మించిన వారు తమ యొక్క జీవితాన్ని పోటీగా తీసుకుంటారు. జీవితంలో ఎదురైన అపజయాలకు అసలు ఏ మాత్రం కూడా కృంగిపోరనమాట. ఇక చెప్పాలి అంటే ఎంతో ఉపాయంతో లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి విజయాన్ని సాధించాలని తపన వీరిలో ఎక్కువగా ఉంటుంది. ఇక తులరాశికి చెందిన వారు ఎవరైతే ఉంటారో ఈ యొక్క రాశి వారు ఎత్తులకు పై ఎత్తులు వేయటంలో నేర్పులని చెప్పాలి. ఎందుకంటే ఎదుటి వ్యక్తులు ఎటువంటి మాట అన్నా కూడా వారికి తిరిగి ప్రతి ఒక్క విషయాన్ని అప్పచెప్పే మనస్తత్వం కలిగిన వీరు చాలా మేధావులుగా గుర్తింపును పొందుతారు. జీవితంలో అత్యున్నత స్థానాలను thularasi వారు అధిరోహిస్తారండి. 12 రాసులకెల్లా తులరాశిలో జన్మించిన వ్యక్తులు చాలా అదృష్టమైన వ్యక్తులు. ఎందుకంటే ఈ యొక్క రాశి వారు వారి యొక్క ఏదైతే లైఫ్ టైం ఉంటుందో ఆ లైఫ్ టైంలో ఖచ్చితంగా ఒకానొక స్టేజ్ వచ్చేసరికి చాలా పీక్స్లోకి వెళ్తారు. మీరు ఏదైతే ఉన్న స్థానంలో ఉండాలనుకుంటారో ఆ విధంగా ఒక పై స్థాయికి వెళ్తారనమాట. అటువంటి పవర్ అనేది తెలియకుండానే ఈ రాశిలో శుక్రుడి వల్ల మీకు రాబోతూ ఉందన్నమాట. అది ఎప్పుడైనా రావచ్చండి, చెప్పలేము. thularasi అనగానే ఈ రాశి అంత అదృష్టవంతమైనటువంటి లక్కీ రాశి ఏది ఉండదు. ఎందుకంటే శుక్రుడు మీకు అధిపతిగా ఉన్నాడు కాబట్టి మీకు ప్రతిదీ కూడా సంపద, సుఖం ప్రతి ఒక్కటి కూడా మీకు అందుతుందన్నమాట. శుక్రుడు మీకు ఆ విధంగా మీ యొక్క లైఫ్ టైంలో ఎప్పటికప్పుడు చాలా మీరు అనుకునే విధంగా ఉన్నత స్థానంలో ఉంచుతాడనమాట. మీరు ప్రయత్నం చేయలేకనే శుక్రుడు ఇవ్వనిదంటూ ఏది ఉండదు. ఇకపోతే ఈ యొక్క రాశిలో జన్మించిన వారి యొక్క అంతర్గత ఆలోచనలను వీరు ఎవ్వరితోనూ పంచుకోరండి. అదేవిధంగా వీరు ఇతరుల యొక్క కుయుక్తులకు ఏ మాత్రం లొంగరు. ఇక ఈ యొక్క thularasi వారు విద్య, వృత్తి, ఉద్యోగం, వ్యాపారం, ఇతర వ్యాపకాలలో బాగా రాణిస్తారు. thularasi వారికి ఆర్థిక క్రమశిక్షణ అంటే చాలా ఇష్టం. అంటే వీరు మంచి ఆర్థిక క్రమశిక్షణను కలిగి బాగా డబ్బులను పొదుపు చేసే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అంతేకాదండి, తల్లిదండ్రులు ఇచ్చినటువంటి స్థిరాస్తులని కూడా అభివృద్ధి చేస్తారు. దాన ధర్మాలు చేయాలనుకునే కోరిక వీరిలో చాలా ఎక్కువగా ఉంటుంది. ఏ విషయాన్ని అయినా సరే న్యాయంగా ఆలోచించి తీర్పు చెప్పగలిగే సామర్థ్యం వీరిలో ఎక్కువగా ఉంటుంది. ఎవరైనా తగులాడి వీరి దగ్గర కనుక తీర్పు కోసం వెళితే వారికి న్యాయం చేస్తారు. న్యాయం వైపు నిలబడే మనస్తత్వం కలిగిన ఈ యొక్క thularasi వారు ఎవరైనా సరే ఎటువంటి సహాయం అడిగి వీరి దగ్గరికి వచ్చినా కూడా వీరు వారికి చేతనైనంత సాయం చేస్తారు. అటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఇకపోతే నాయకత్వ లక్షణాలు అంటే లీడర్షిప్ క్వాలిటీస్ ఈ thularasi వారికి చాలా ఎక్కువగా ఉంటాయన్నమాట. ఇక అదేవిధంగా జీవితంలో అనేక సుఖాలను అనుభవించబోతున్నారు thularasi వారు. అవునండి, ఎందుకనంటే మీకు ఈ సమయంలో మీరు చేసే ప్రయత్నాలు మిమ్మల్ని పై స్థాయికి తీసుకురాబోతూ ఉన్నాయి. అవునండి thularasi వారు, ఇది నిజంగా జరగబోతూ ఉంది. అయితే గుర్తుపెట్టుకోండి, మీరు చేసే ప్రయత్నాలు మిమ్మల్ని పై స్థాయికి తీసుకొస్తాయి. ఇక అదేవిధంగా ఈ రాశి వారు న్యాయపరమైన విషయాలు జీవితంలో ప్రాధాన్యతను సంతరించుకోకుండా జాగ్రత్త వహించాలి. thularasi వారికి సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు బాగా కలిసి వస్తాయి. ఆత్మీయులు, సన్నిహితులతో వచ్చిన విభేదాలు కాస్త ఇబ్బందులకు గురి చేస్తాయి. ఇక ఈ రాశి వారి విలాసవంతమైన జీవితానికి కావాల్సిన సామాగ్రికి అంటే మీకు కావాల్సిన వస్తువులకు డబ్బులను ఎక్కువగా ఖర్చు పెడుతూ ఉంటారనమాట. ఇక అదేవిధంగా మీరు ఏదైనా సరే ఒక పనిని ప్రారంభించాలన్నా, లేదు అంటే ఒక వ్యాపారం మీరు స్టార్ట్ చేయాలి అన్నా, లేదు ఆల్రెడీ మీకు వ్యాపారం ఉండి వేరే చోట మీరు బ్రాంచ్ ఓపెన్ చేయాలన్నా, ఎవరినైనా మీకు ఆర్థికంగా సాయం అడగాలన్నా, ఇన్వెస్ట్మెంట్కి మీకు డబ్బు కావాలన్నా, అదేవిధంగా మీరు ఎటువంటి పని స్టార్ట్ చేసినా శుభంగా అది జరగాలి, ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా ఉండాలి అని అనుకున్నప్పుడు మీరు పడమర దక్షిణ దిక్కులు మీరు కనుక ప్రయాణం చేసినట్లయితే, అదేవిధంగా మీరు వ్యాపారం చేస్తే పడమర దక్షిణ దిక్కులో చేసినా కానీ ఆ విధంగా ప్రయాణాలు పడమర దక్షిణ దిక్కులు మీకు లాభిస్తాయి. కాబట్టి ఆ దిశగా ప్రయాణం చేస్తే ఖచ్చితంగా మీరు ఏ పని చేసినా కూడా అనుకున్న విధంగా సక్సెస్ అవుతుందన్నమాట. కాబట్టి మీరు ఏ పని చేయాలనుకున్నా కూడా పడమర దక్షిణ దిక్కులు కనుక చేసినట్లయితే మీకు ఖచ్చితంగా లాభిస్తుందండి. ఇక thularasiలో జన్మించిన జాతకులు ఎవరైతే ఉంటారో వీరు మనో చాంచల్యం ఎక్కువగా ఉంటుందన్నమాట. అంటే మీరులో అందరి విధంగా చేస్తారని కదండి, కొంతమంది మాత్రం మాట్లాడిన మాటను మార్చేస్తూ ఉంటారు. దానివల్ల ఏంటంటే ఎదుటి వ్యక్తులకు మీ మీద కాస్త అపనమ్మకంగా ఉంటుంది. ఇది మీరు బాగా అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఈ యొక్క విషయాన్ని మీరు మార్చుకున్నారనుకుంటేనండి ఎదుటి వ్యక్తులకు మీ మీద బ్యాడ్ ఇంప్రెషన్ కలగదు. కాబట్టి ఏదైనా ఒక వ్యక్తికి మాట ఇచ్చారంటే దాని మీద నిలబడండి. అప్పుడు మీకు దాని మీదే మీరు స్టిక్ ఆన్ అయి ఉన్నట్లయితే ఎదుటి వ్యక్తి మీ మీద నమ్మకం ఎక్కువ కలుగుతుంది అనమాట. ఇక ఈ యొక్క రాశి వారిలో ఎవరైతే ఈ యొక్క రాశిలో జన్మించిన thularasi వారు ఉంటారో వీరు మంచి మార్గదర్శకత్వ ప్రతిభ వీరిలో దాగి ఉంటుందన్నమాట. thularasiలో జన్మించిన వ్యక్తులకు ఎక్కువగా మ్యూజిక్ని బాగా ఇష్టపడుతూ ఉంటారు. అలాగే వీరికి కోపం అనేది చాలా త్వరగా వచ్చేస్తుంది. అయితే ఎంత త్వరగా కోపడతారో అంతే త్వరగా చల్లబడే మనస్తత్వాన్ని కలిగినటువంటి ఈ thularasi వారు ఎంత సంపాదించినా దాన్ని ఖర్చు పెట్టకుండా జాగ్రత్తగా చూసుకుంటారు. అందువలన వీరు తమ సంపాదనను ఎప్పటికప్పుడు పెంచుకుంటూ వెళ్తారనమాట. ఇక ఈ యొక్క రాశిలో జన్మించిన జాతకులు ఎవరైతే ఉంటారో వీరు ఆగస్టు 24 తేదీ ఆదివారం సాయంత్రం 4 గంటలు దాటాక ఒక బంధంతో మీకు ఈ విధంగా జరగబోతుంది. అది ఏంటి అంటే మీ యొక్క భార్య లేదా భర్తతో మీకు గొడవ జరగబోతూ ఉంది. కాబట్టి అప్పుడు ఆ సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి thularasi వారు. మీ యొక్క ఆపోజిట్ జెండర్ అంటే మీరు అబ్బాయి అయితే మీ యొక్క భార్య, అది మీరు అమ్మాయి అయితే మీ యొక్క భర్తతో మీకు గొడవ జరగబోతుందని క్లియర్గా తెలుస్తుంది. జ్యోతిష పండితులు ఇదే చెప్తున్నారు. కాబట్టి ఈ సమయంలో thularasi వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ యొక్క భార్య లేదా భర్తతో గొడవలు పడిన సమయంలో మీకు విడిపోయే వరకు గొడవలు వెళ్ళొచ్చండి. కాబట్టి ఈ సమయంలో నోటిని కాస్త అదుపులో పెట్టుకుంటే మీకు ఎటువంటి సమస్య ఉండదు, జాగ్రత్తగా ఉండండి. సో ఈ యొక్క thularasi వారు ఈ విషయం తెలుసుకున్నారు కాబట్టి ఇప్పటి నుంచి మీ యొక్క భార్య లేదా భర్తతో చాలా జాగ్రత్తగా ఉండండి, మీ బంధాన్ని నిలుపుకోండి. సో చూసారుగా thularasi వారు, ఆగస్టు 24 తేదీన మీ జీవితంలో ఏం జరగబోతుందో ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేస్తే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది. సో మరొక టాపిక్తో మళ్ళీ కలుస్తాం. Thanks for watching.